Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. సో వినాయక దా నవరాత్రుల్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉండిపోయాయి. సో మ్యూజిక్ ప్రోగ్రాము ఒకటి అయ్యింది. సాయి సూర్య సంగీత శిక్షణాలయము, మా పాపకు మొదటి గురువు గారు అనమాట రాధగారు. ఆ ప్రోగ్రామ్ అవుతుంది. దానికంటే ముందుగా ఈవినింగ్ పూజ అనమాట. ఈవినింగ్ పూజలో ఇదిగోండి పవిత్ర వాళ్ళు ఇలాగా ఇంకా టూ పేర్స్ కూర్చొని ఉన్నారు. ఆ పూజ అయిపోయిన వెంటనే ఇంకా టీచర్ వాళ్ళు వచ్చారు, పేరెంట్స్ పిల్లలు అందరూ వచ్చారు. సో అంతా సిక్స్ థర్టీ కల్లా అలాగా పిల్లల్ని సెట్ చేసి అలా కూర్చోబెట్టారనమాట. వచ్చిన పిల్లలందరికీ కూడా మేడం ఇలా కుంకుమ బొట్టు పెట్టమన్నారు స్వామి దగ్గరది. సో అలా అయితే నేను అందరికీ కూడా బొట్టు పెడుతూ ఉన్నానన్నమాట. ఈ గురువుగారు మా పాపకి మొదట మొదటి గురువుగారండి. సంగీత కర్ణాటక సంగీతం నేర్చుకుంది పాప, మా పాప కూడా. దాని తర్వాత డాన్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంది అంటే మాకు ఇద్దరు గురువు గారిని పరిచయం చేశారు, సందీప్ కుమార్ గారు, శ్రీలక్ష్మీ రెడ్డి గారు. తర్వాత సందీప్ సందీప్ కుమార్ గారి దగ్గర కూడా కంటిన్యూ అయిందండి.
శ్యామల.
చూడండి మ్యూజిక్ ప్రోగ్రామ్ ఎలా అవుతుంది ఏంటి అనేది, చాలా బాగా అవుతుందండి.
ఎవరో శ్యామల ష.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న మామా గగ మామా గగ మామా గగ మా గగ మా గగ మ గ మ గ మ గ మ గ మ గ స ని స గ మ ద. నీ ని నీ ని the the నీ ని నీ ని the the నీ ని నీ ని ద ని సా స ద ని స గ మ గ స ని ద ని సా ని ద ని ద మ ద ని స మ గ స ని ద గ స ని ద మ ని ద మ గ స. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
తాన తానం తాన తానం తాన తానం తాన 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 తానం తాన తానం తాన తానం తాన తానం తాన తాన తాన.
భావములోన వాక్యమునందును,
భావములోన వాక్యమునందును గోవింద గోవింద హరి కొలువ ఓ మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద హరి కొలువ ఓ మనసా భావములోన బాహ్యమునందును.
హరి అవతారములే అఖిల దేవతలు,
హరి అవతారములే అఖిల దేవతలు,
హరిలోనివే
బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే ఏ ఆ హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనవో మనసా, హరి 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 అనవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద హరి కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.
అచ్యుతుడితడే అది అనంత్యము,
అచ్యుతుడితడే ఆదియోనంత్యము,
అచ్యుతుడే అసురాంతకుడు,
అచ్యుతుడితడే ఆదియోనంత్యము, అచ్యుతుడే అసురాంతకుడు,
అచ్యుతుడు.
ఆ అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిధి.
అచ్యుత అచ్యుత శరణనవో మనసా, అచ్యుత అచ్యుత శరణనవో మనసా భావములోన బాహ్యమునందును.
హరి హరి హరి.
గోవిందా గమ పని స గ ని స పని మ ప గమ పని స
భావములోన
బాహ్యమునందును.
ని స ని స ప ని ప ప ని మ ప మ మ మ గ మ ప ని స.
ని ని స స ని ని రి రి ని ని స స ని ని గ గ ని ని స స ని ని రి రి ని స ని ప.
మ ప ప ప మ ప ని ని మ మ ప ప మ ప స స మ మ ప ప మ ప ని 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 ప గ మ ప ని స స ప ని స రి రి గరి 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 స గరి స గరి స ని రి స రి స రి స ని రి స ని రి స ని ప స గ గ మ మ ప ప ని గ మ మ ప ప ని స గ స స ని ని ప స ని ని ప ప మ స గ గ గ స గ మ మ స గ గ గ స గ ప ప స గ గ గ స గ మ మ ని ప ని ప ని ప మ గ.
మ ప ని స స ప ని స రి రి స గ గ గ స గ మ మ స గ గ గ స గ ప ప స గ గ గ స గ మ మ ని ప ని ప ని ప మ గ గ మ ప ని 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 మ ప ని స స స గ స గ స గ స ని ప గ స గ స గ స ని ప స ని స ని స ని ప మ గ
గ మ ప ని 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 మ ప ని స స స గ మ ప ని స గ మ ప ని స గ మ ప ని స
భావములోన బాహ్యమునందును
గోవింద గోవింద హరి కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. ఓ ఓ. Thank you.
Ganapati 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 పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయ మాం. గణపతి బాల గణపతి నగన గణపతి సురపతి పాలయ మాం. గణపతి సురపతి పాలయ మాం.
నేను పిల్లలైతే చాలా చక్కగా పాడారండి. ఎంత బాగా పాడారో అసలు. మధ్య మధ్యలో నేను పిక్స్ ఇస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పాడారో అనేది ఒకసారి చూడండి.
పోషకం భవసుతం వినాయకం ముక్తి ముక్తి
చాలా అంటే చాలా బాగా పాడారు.
దత్తపదంబుజ భవయమి ముక్తి ముక్తి ప్రదముషితకం దత్తపదంబుజ భవయమి శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం గురుగుహం సురరాజ వినుత గురుగుహం సురరాజ వినుత గురుగుహం.
చిన్న పిల్లలైతే ఎంత చక్కగా పాడారు అండి. చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా బాగా పాడారు. అసలు అసలు కొంచెం కూడా భయం లేకుండా చాలా చక్కగా మేడం గారు ఎలా చెప్తే అలా పాడారండి. చాలా బాగుంది.
మరుగేలరా ఓ రాఘవ, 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 మరుగే రాఘవ, మరుగేలరా ఓ రాఘవ, మరుగేలరా ఓ రాఘవ.
గజవదనా గణనాథ ప్రభో, గజవదనా గణనాథ ప్రభో, సంకటహరణ.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ సంగీత కార్యక్రమం అంతా కూడా చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ లాగానే సంగీత కార్యక్రమం అవ్వగానే స్వామికి హారతి ఇస్తారు, మంగళహారతి. ఇదిగోండి పద్మాంటి మంగళహారతికి రెడీ చేస్తున్నారు. పిల్లలందరూ కూడా మంగళహారతి పాట పాడటానికి సిద్ధంగా ఉన్నారండి. ఇది కూడా మంగళహారతి పాడుతున్నారు. ఆ పాట ఇవ్వలేకపోయాను నేను, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని నేను ఇవ్వలేకపోయాను. మంగళహారతి ఇస్తున్నారు. తర్వాత పిల్లలు అద్దుకొని, తర్వాత అందరూ అద్దుకొని ఉన్నారు, దండం పెట్టుకొని ఉన్నారనమాట. మాకు ఈ మేడం పరిచయం అయ్యి నియర్లీ చాలా అండి, ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో అయిపోయిందేమో అనిపించింది నాకు. ఎందుకంటే మా పాప యూకేజీ అట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్, fifteen అవ్వలేదండి. మా పాప యూకేజీ అప్పటి నుంచి మేడం పరిచయము. సో ఫస్ట్ స్టాండర్డ్ అలాగా మ్యూజిక్ క్లాసు తన దగ్గరకి వెళ్ళేది. తర్వాత డాన్స్ కూడా మేడంని పరిచయం చేశారు శ్రీలక్ష్మీరెడ్డి. తర్వాత సందీప్ కుమార్ దగ్గరికి అలాగా మొత్తం మేడంతో మా పాప అయితే సంగీతము, కూచిపూడి డాన్స్ బాగా నేర్చుకుందండి. సో మనం గురువుగారిని సత్కరించుకోవడం ఆచారం కాబట్టి ప్రోగ్రాం అయిన వెంటనే పద్మాంటి వాళ్ళు, శ్రీలక్ష్మి గారు వాళ్ళు సత్కరిస్తున్నారు. నేనేమో బొట్టు పెట్టాను రాధగారికి. రాయప్రోలు రాధా గారు అనమాట. సాయి సూర్య సంగీత శిక్షణాలయం గాజువాక అండి. చాలా బాగా నేర్పుతారు. మేడంకి చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. మేడం దగ్గర పేరెంట్స్ పిల్లలకి నేర్పుదామని వచ్చి పేరెంట్స్ నేర్చుకొని పేరెంట్స్ పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది మేడం చూడగానే. చూడండి, చిన్న చిరు సత్కారం ఏదో కళాకారులకి అప్పుడప్పుడు చెప్తూ ఉంటారన్నమాట, కళాకారులకు కావాల్సింది చప్పట్లు దుప్పట్లు అని చెప్పేసి. చప్పట్లు అంటే మనం వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఎంకరేజ్మెంట్గా వాళ్ళకి ప్రోగ్రామ్ అవుతున్నంతసేపు కూడా క్లాప్స్ కొడుతూ ఉండాలి, అప్పుడే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ వస్తుంది అంటారు. దుప్పట్లు అంటే షాల్, అది మీ అందరికీ తెలిసిందే. ఇదిగోండి బాయ్స్ కూడా చాలామంది ఉన్నారు, బాయ్స్ కూడా వచ్చారండి. పిల్లలు నాకు మేడం అయితే ట్వంటీ మెంబర్స్ అని చెప్పారు కానీ nearly twenty five twenty six members వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి మా కమిటీ తరపున శంకర్రావు గారు అయితే మేడంని అభినందిస్తున్నారు. మేడం గారు చాలా బాగా నేర్పారండి పిల్లలకైతే మాత్రం చాలా బాగా పాడుతున్నారు. చిన్నపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా. అందులో మేడంకి ఇంకో విశేషం ఏంటంటే, మా పాప చిన్నప్పుడు కూడా నేను చిన్న ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేను ప్రోగ్రామ్కి మేడంతో పాటు వెళ్ళిపోయేదాన్ని అండి. సో ఇక్కడ చూసారా ఏదో డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. చిన్నపిల్లలందరికీ కూడా ఏదో ఎంకరేజ్మెంట్గా వాళ్ళకి చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఇస్తున్నాము. సో వాళ్ళకంటే స్పెషల్ గిఫ్ట్స్ ఏం కాదు, అదేదో చిన్న ఎంకరేజ్మెంటు. మేడం గురించి చెప్తున్నాను కదా, ఎక్కడికి వెళ్ళినా మేడంతో ప్రోగ్రామ్కి చాలా జాగ్రత్తగా తీసుకొస్తారండి. బో ప్రసాదం తీసుకున్నారా, గుళ్ళు అయితే గుళ్ళు, బయట ఎక్కడైనా సరే భోంచేసారా, ప్రసాదం తీసుకున్నారా, ఎలా వచ్చారు, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు, సేఫ్టీ అయినా, auto auto number phone number తీసుకోండి, నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మెసేజ్ చేయండి, పిల్లలు జాగ్రత్త అని చెప్పి చాలా కేర్ఫుల్గా ఉంటారండి. ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే కూడా మన మన పిల్లల్ని మనకి హ్యాండ్ ఓవర్ చేసి జాగ్రత్త అండి అని చెప్తారు. మీ వస్తువులకు మీరు జాగ్రత్త అని చాలా చక్కగా చెప్తారండి. మేడం గారు నా మాటకి విలువిచ్చి చక్కగా వచ్చి ప్రోగ్రామ్ అది చేసుకున్నారు. నా పేరు చెప్తున్నారు, దుర్గ గారి వల్ల వచ్చానండి అని చెప్పేసి. అదేం లేదండి దేవుడు ఆశీర్వాదము అని చెప్పేసి. ఇదిగోండి పక్కన ఉన్నారుగా బ్లూ శారీ, తన పేరు స్వాతి గారు. తను కూడా పేరెంట్ మదర్ ఇంతకుముందు, ఇప్పుడు తనతో పాటు మేడం దగ్గర శిష్యరికం పొంది తను కూడా ఒక టీచర్ అయ్యారు. సో ఈ వీడియో కనుక మీ అందరికీ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.